అందరికీ నమస్కారం. నేను మీ కొట్టే కావ్య. ఈరోజు నేను మాట్లాడబోతున్న అంశం ప్రకాశం జిల్లా, మా సొంత జిల్లా. ప్రకాశం జిల్లా అనగానే ప్రపంచవ్యాప్తంగా ఒంగోలు గిత్తలకు ఎంతో ప్రసిద్ధి. అలాగే చీరాల చేనేత వస్త్ర పరిశ్రమ. ఈ రెండింటితో మాత్రమే కాదు, మరో రెండింటికి కూడా ప్రసిద్ధి ఉందండి. అవేంటో ఒకసారి చూద్దాం. కరువు కాటకాలు, వలసలు, నిరుద్యోగం, వీటన్నిటితో పాటు ఇప్పుడు ఈ ప్రాంతాన్ని పట్టి పీడిస్తున్న సమస్య మరో సమస్య ఫ్లోరిన్. అసలు ఈ ఫ్లోరోసిస్ అంటే ఏంటి? ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు ప్రకాశం జిల్లా ఎందుకు వెళ్లారు? అక్కడ అసలు ఎటువంటి కార్యక్రమాలు ఆయన చేపట్టబోతున్నారు? వీటి గురించి ఈ రోజు నేను మీకు వివరిస్తాను. ఫ్లోరోసిస్ ఈ వ్యాధి ఎముకల్ని పీల్చి పిప్పి చేస్తుంది. దీనికి వయసుతో సంబంధం లేదు, జెండర్స్తో సంబంధం లేదు. అలాంటి ఈ వ్యాధి ప్రకాశం జిల్లాని కబలించేస్తుంది. దాదాపు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో యాభై ఆరు మండలాలు ఉంటే వాటిలో నలభై ఆరు మండలాలు ఈ మహమ్మారి బారిన పడినాయి. ఎంతో మంది యువత, ముసలి వాళ్ళు, ప్రతి ఒక్కరు కూడా ఈ మహమ్మారి బారిన పడి వేల సంఖ్యలో ప్రాణాలు కోల్పోతున్నారు. భారతదేశంలోనే మొట్టమొదటి ఫ్లోరోసిస్ కేసుని దర్శి పొదిలిలో పంతొమ్మిది వందల ముప్పై ఏడులో గుర్తించారు. తర్వాత ఆంధ్రప్రదేశ్ మరో ఉద్దానంగా ఈ ప్రకాశం ఉన్నప్పటికీ దీని గురించి అందరికీ చాలా తక్కువలో మాత్రమే తెలిసింది. అయితే ఈ నేపథ్యంలోనే ప్రకాశం జిల్లాలో ఈ మహమ్మారిని నివారించేందుకు కూటమి ప్రభుత్వం పదమూడు వందల కోట్ల రూపాయలతో ఒక కొత్త నీటి పథకానికి శంకుస్థాపన చేసేందుకు ముందుకొచ్చింది. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు శంకుస్థాపన చేసినటువంటి ఆ ప్రాజెక్టుకు సంబంధించిన కొన్ని వీడియోస్ ని మనం ఒకసారి చూద్దాం. దాదాపు పన్నెండు వందల తొంభై కోట్ల రూపాయలతో పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశారు. ప్రకాశం జిల్లా వ్యాప్తంగా ఇప్పటి వరకు నాతో పాటు నాగార్జున యూనివర్సిటీలో చదువుకున్నటువంటి మా క్లాస్మేట్స్ కూడా కొంతమంది ఇదే ప్రాంతానికి చెందిన వారు ఉన్నారు. ఈ సమస్య గురించి ఎప్పుడు మాకు చెప్తూనే ఉండేవాళ్ళు. గత ప్రభుత్వాలు ఇప్పటివరకు పట్టించుకోలేదు, మా బ్రతుకులు ఇలాగే ఉన్నాయి, మేము ఇలాగే ఉండాల్సి వస్తుంది అని చెప్పని ఎప్పుడు మాట్లాడుతుండేవాళ్ళు. కానీ ఈ రోజు అలాంటి వాళ్ళే మాకు ఫోన్ చేసి కూటమి ప్రభుత్వాన్ని వాళ్ళు ప్రశంసిస్తూ ముందుకొస్తున్నారు. గుండ్లకమ్మ, రామతీర్థం, వెలిగొండ ప్రాజెక్టుల ద్వారా నీటిని సేకరించి ఈ పథకం ద్వారా కొన్ని లక్షలాది మంది ప్రకాశం జిల్లా వాసుల దాహార్తిని తీర్చేందుకు కూటమి ప్రభుత్వం ముందుకొచ్చింది. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో సుమారు ఏడు నియోజకవర్గాల్లో పదమూడు వందల ఎనభై ఆరు గ్రామాల్లో దాదాపు ఇరవై ఒక్క లక్షల మంది యొక్క దాహార్తిని ఈ ప్రాజెక్టు ద్వారా కూటమి ప్రభుత్వం తీర్చబోతుంది. అసలు ఈ సమాజంలో ఎక్కడో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటున్నాము, అంగారకుని మీద కాలు పెట్టి గర్వంగా చెప్పుకుంటున్నాము. ఇటువంటి ఈ సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చెందిన ఈ సమాజంలో ఇప్పటికీ కూడు, గూడు, గుడ్డ, కనీసం తాగునీటి అవసరాలు కూడా లేని ప్రాంతాలు ఎన్నో ఉన్నాయి. అటువంటి వెనుకబడిన గ్రామాలను అభివృద్ధి చేసేందుకు కూటమి ప్రభుత్వం కంకణం కట్టుకుని ప్రకాశం జిల్లాకే అపర భగీరథుల్లాగా పీఎం మోదీ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ముందడుగు వేసి ఈరోజు ప్రకాశం జిల్లాలో ఈ అద్భుతమైన కార్యక్రమానికి శంకుస్థాపన చేశారు. అధికారంలోకి రాకముందు కూడా పవన్ కళ్యాణ్ గారు శ్రీకాకుళం ఉద్దానం ప్రాంతంలోకి వెళ్ళి అక్కడ కూడా ఇలాగే ఫ్లోరోసిస్ తో బాధపడుతున్నటువంటి వాళ్ళని చూసి చలించిపోయి ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో ఉన్నటువంటి ప్రముఖ వైద్యుల చేత అక్కడ ఎన్నో పరిశోధనలు చేయించి దానికి ఒక శాశ్వత పరిష్కారం దిశగా అడుగులు వేశారు. ఇప్పుడు అదే నేపథ్యంలో ఇదే ఆంధ్రప్రదేశ్ లో ప్రకాశం జిల్లా వైపు ఆయన చూపుపడి గతంలో ఆయన చెప్పిన మాదిరిగా ఈ జిల్లా అభివృద్ధికి ముందడుగు వేస్తూ కూటమి పాలనలో పవన్ కళ్యాణ్ గారు ఎంతో వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తున్నారు. రానున్న కాలంలో ఈ మహమ్మారిని రాష్ట్రం నుంచే సమూలంగా నిర్మూలించే దిశగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుండటం నిజంగా అభినందనీయం. ధన్యవాదాలు.